హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కూడా ఒక 3 యూస్ఫుల్ money saving tips అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇంకా ఈరోజు వీడియోలో అయితే లో ఇన్కమ్ వచ్చే వాళ్ళకి, మిడిల్ క్లాస్ వాళ్ళకి, హౌస్ వైఫ్స్కి అయితే చాలా బాగా యూస్ అవుతుందండి. అంటే ఓన్లీ 50 రూపీస్తో మాత్రమే ఏ విధంగా సేవింగ్స్ చేసుకోవాలి, ఎంత అమౌంట్తో ఎన్ని రోజులు సేవింగ్స్ చేసుకోవాలి అన్నది అయితే ఈరోజు వీడియోలో అయితే షేర్ చేస్తాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇక ఈరోజు వీడియోలో షేర్ చేసేటి 3 tips కూడా ఓన్లీ 50 రూపీస్తో మాత్రమే సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేస్తాము. ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేద్దామండి. వీడియో స్టార్ట్ చేసే ముందు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఇంకా ఈరోజు వీడియోలో అయితే 3 మెథడ్స్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఫస్ట్ టిప్ వచ్చేసి ఇక 50 రూపీస్తో సేవింగ్స్ కాబట్టి 1 మంత్కి 30 డేస్ ఉంటాయి కదా, ఈ 30 డేస్ కూడా మనం డైలీ కూడా 50 రూపీస్తో అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకంటే ఈ అమౌంట్ని అయితే ఏం పెంచము తగ్గించము, ఓన్లీ 50 రూపీస్తో మాత్రమే డైలీ కూడా సేవింగ్స్ అనేది అయితే చేయాల్సి ఉంటుంది. ఇంకా ఈ అమౌంట్ అయితే మీరు మీ వీల్ని బట్టి ఖచ్చితంగా డైలీ అయినా సేవింగ్స్ చేసుకోవచ్చు, లేదు 10 డేస్కి ఒకసారి, లేదు అనుకుంటే మంత్లీ వన్స్ అయినా సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చు అండి. ఇక ఈ విధంగా మనం డైలీ కూడా 50 రూపీస్ సేవింగ్స్ చేసాము అంటే 30 డేస్ ఇంటూ 50 రూపీస్ అనమాట. అంటే 1500 రూపీస్ అయితే 1 మంత్కి అయితే మనం సేవింగ్స్ చేసిన అమౌంట్ వస్తుంది. అంటే ఈరోజు ఫస్ట్ టిప్లో వచ్చేసి 50 రూపీస్ సేవింగ్స్ అనుకున్నాం కదా, అది అమౌంట్ అయితే ఏం తగ్గించము పెంచము. 1 మంత్కి 30 డేస్ ఉంటాయి కాబట్టి మనం డైలీ కూడా సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఆ విధంగా 30 డేస్ ఇంటూ 50 రూపీస్ కాబట్టి ఇంక ఈ విధంగా 1500 రూపీస్ అయితే వస్తుంది 1 మంత్కి. అంటే 1 month savings is equal to 1500 rupees కదా. ఒకవేళ ఇదే టిప్ మనం 1 ఇయర్ పాటు సేవింగ్స్ చేసాము అంటే 1500 ఇంటూ 12 మంత్స్ అంటే 18,000 రూపీస్ అయితే వస్తుంది. అంటే ఓన్లీ మనం డైలీ కూడా 50 రూపీస్తో మాత్రమే సేవింగ్స్ అనేది అయితే చేసాము అంటే సంవత్సరానికి 18,000 రూపీస్ వరకు అయితే మనం ఈజీగా సేవింగ్స్ అనేది అయితే చేయొచ్చండి. ఇక ఈ టిప్ అయితే మిడిల్ క్లాస్ వాళ్ళకైతే యూస్ అవుతుందనేసి అనుకుంటున్నాను. ఇంకా అమౌంట్ ఏం పెంచము తగ్గించము కాబట్టి ఇక ఈ మనీ సేవింగ్ టిప్ అయితే మీకు హెల్ప్ అవుతుందనేసి అనుకుంటున్నాను. ఇక ఇప్పుడు సెకండ్ టిప్ అయితే మీతో షేర్ చేస్తానండి. ఈ సెకండ్ టిప్ కూడా మనకి 1 మంత్కి 30 డేస్ ఉంటాయి కాబట్టి ఈ 30 డేస్ కూడా సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అంటే మనం ఈ సెకండ్ టిప్పు మనం సేవింగ్స్ చేయాలి అనుకుంటే ఈ 30 డేస్ని కూడా 10-10 డేస్ అయితే సపరేట్గా 30 డేస్ అయితే నోట్ చేసుకొని అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుందండి. ఇక ఎందుకు అన్నదైతే ఇప్పుడు మీతో షేర్ చేస్తాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇక 1 మంత్కి 30 డేస్ ఉంటాయి కాబట్టి 30 డేస్ కూడా సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాలి. డే 1 నుంచి అయితే 50 రూపీస్ అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాలి. అంటే డే 1 నుంచి 10th day వరకు కూడా 50 రూపీస్తో అయితే సేవింగ్స్ అనేది అయితే చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ డే 11 నుంచి 40 రూపీస్తో అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుందండి. ఇక అమౌంట్ అయితే తగ్గిస్తూ అయితే మనం సేవింగ్స్ అనేది అయితే చేస్తున్నాము. ఓకేనా. ఇక్కడ ఫస్ట్ 28 డేస్ అని చేశానండి, ఇంకా అందుకో 38 డేస్ అని అయితే మళ్ళీ తర్వాత నోట్ చేస్తున్నాను. ఇక డే 1 నుంచి 10th day వరకు 50 రూపీస్తో సేవింగ్స్ చేసుకోవాలి. నెక్స్ట్ డే 11 నుంచి 20వ డే వరకు 40 రూపీస్తో సేవింగ్స్ చేసుకోవాలి.
ఇక ఆ తర్వాత 21 డే నుంచి 30 డే వరకు వచ్చేసి 30 రూపీస్ అయితే మనం ఈ విధంగా వీడియోలో చెప్పిన విధంగా అయితే 10 10 డేస్ సపరేట్గా సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుంది, నోట్ చేసుకొని. ఇంకా ఈ విధంగా నెక్స్ట్ 21 నుంచి 30 డే వరకు వచ్చేసి 30 రూపీస్తో అయితే సేవింగ్స్ చేసుకుంటాం కదా. ఇక ఇప్పుడు టోటల్ అమౌంట్ ఎంత వచ్చింది అన్నది కూడా ఇప్పుడు మీతో షేర్ చేస్తాను. ఇక ఇక్కడ పేపర్ అయితే అయిపోయింది కదా, నెక్స్ట్ పేజ్లో అయితే మీతో షేర్ చేస్తాను చూడండి. ఇక ఫస్ట్ 10 డేస్ వచ్చేసి 50 రూపీస్తో అయితే సేవింగ్స్ చేసాం కదా, అంటే 50 రూపీస్ ఇంటూ 10 డేస్ అనమాట, అంటే 500 రూపీస్ అయితే వస్తుంది. నెక్స్ట్ 40 రూపీస్ ఇంటూ 10 డేస్ అంటే 400 రూపీస్ అయితే వస్తుంది. నెక్స్ట్ లాస్ట్ 21 నుంచి 30 డే వరకు వచ్చేసి మనం 30 రూపీస్తో సేవింగ్స్ చేసాం కదా, 30 రూపీస్ ఇంటూ 10 డేస్ అనమాట, అంటే 300 రూపీస్ అయితే వస్తుంది. ఈ విధంగా సేవింగ్స్ చేసిన అమౌంట్ వచ్చేసి 1200 రూపీస్ అయితే వస్తుంది. అంటే 1 మంత్ సేవింగ్స్ ఎంత అంటే 1200 రూపీస్ అయితే వస్తుంది. ఇదే విధంగా మనం ఖచ్చితంగా 1 ఇయర్ పాటు ఇదే టిప్ ఫాలో అయ్యాము అంటే 1200 ఇంటూ 12 మంత్స్ అనమాట, అప్పుడు 14,400 రూపీస్ అయితే వస్తుంది. అంటే మనం ఓన్లీ 50 రూపీస్ సేవింగ్స్ స్టార్ట్ చేసి 10 డేస్కి ఒకసారి మాత్రమే మనం అమౌంట్ అయితే చేంజ్ చేస్తామండి. అంటే first 10 days 50 rupees, next 10 days 40 rupees, ఆ తర్వాత 21 నుంచి 30 డే వరకు వచ్చేసి 30 రూపీస్తో మాత్రమే సేవింగ్స్ అనేది అయితే చేస్తున్నాం. కాబట్టి ఈ విధంగా సేవింగ్స్ చేసిన అమౌంట్ మనం 1 ఇయర్ పాటు ఖచ్చితంగా ఇదే టిప్ ఫాలో అయ్యాము అంటే 1200 ఇంటూ 12 మంత్స్ అంటే 14,400 రూపీస్ అయితే వస్తుంది. ఇంకా మిడిల్ క్లాస్ వాళ్ళకైతే ఇది చాలా పెద్ద అమౌంట్ కదా. మనం అమౌంట్ కూడా ఏం పెద్ద ఎక్కువ అమౌంట్ అయితే ఏం పెట్టలేదు కదా, ఓన్లీ 50 రూపీస్, 40 రూపీస్, 30 రూపీస్తో మాత్రమే సేవింగ్స్ అనేది అయితే చేసాం కదా. ఇక ఈ విధంగా మనం అమౌంట్ సేవింగ్స్ చేసాము అంటే ఓన్లీ 50 రూపీస్తో మాత్రమే సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేసి సంవత్సరానికి 14,400 రూపీస్ అయితే ఈజీగా సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చండి. ఇక ఈ టిప్ కూడా మిడిల్ క్లాస్ వాళ్ళకైతే చాలా బాగా యూస్ అవుతుందనేసి అనుకుంటున్నాను. ఎందుకంటే మనం 50 రూపీస్తో స్టార్ట్ చేస్తాం, అమౌంట్ అయితే తగ్గిస్తూ సేవింగ్స్ అనేది అయితే చేస్తాం కదా, ఇక అందుకోసమని. ఇక థర్డ్ టిప్ వచ్చేసి కూడా ఓన్లీ 50 రూపీస్తో మాత్రమే సేవింగ్స్ అనేది అయితే చేస్తామండి. ఇక మనకి 1 వీక్కి 7 డేస్ ఉంటాయి కదా, కానీ ఓన్లీ 5 డేస్ మాత్రమే సేవింగ్స్ అనేది అయితే చేయాల్సి ఉంటుంది. అంటే 1 మంత్కి 30 డేస్, కానీ మనం 20 డేస్ మాత్రమే సేవింగ్స్ అనేది అయితే చేస్తాము. ఇక ఫస్ట్ వీక్ వచ్చేసి మనం డే 1 నుంచి 50 రూపీస్ సేవింగ్స్ అనుకున్నాం కాబట్టి డే 1 నుంచి అయితే 50 రూపీస్ అయితే సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేయాలి. ఇక ఫస్ట్ వీక్ వచ్చేసి ఇక మీకు వారానికి వచ్చేసి 5 రోజులు మాత్రమే సేవింగ్స్ అనుకున్నాం కాబట్టి వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది అనేసి అయితే నేను ఓన్లీ 5 డేస్కి అయితే షేర్ చేస్తున్నాను. ఇంకా వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఉంటేనే మీకు అర్థమవుతుంది, స్కిప్ చేస్తే మాత్రం అసలు ఏం అర్థం కాదు.
ఇక డే 1 నుంచి అయితే 50 రూపీస్తో స్టార్ట్ చేయాలి. డే 2 వచ్చేసి 100, డే 3 వచ్చేసి 150, డే 4 వచ్చేసి 200, డే 5 వచ్చేసి 250 రూపీస్ అయితే మనం సేవింగ్స్ అనేది అయితే ఏం చేస్తాము. ఇక అమౌంట్ అయితే ఏం పెంచమండి, ఓన్లీ వీక్లీ 5 డేస్ మాత్రమే సేవింగ్స్ అనేది అయితే చేస్తాము. ఈ విధంగా సేవింగ్స్ చేసిన అమౌంట్ వచ్చేసి 750 రూపీస్ అయితే వస్తుంది. అంటే 1 వీక్ అమౌంట్ మనకి 750 రూపీస్ అయితే వస్తుంది కదా. మనం ఇదే టిప్ 1 మంత్ పాటు ఫాలో అయ్యి ఇదే అమౌంట్ ఖచ్చితంగా సేవింగ్స్ చేసాము అంటే 750 ఇంటూ 4 వీక్స్ అంట. అయితే ఇక అప్పుడు 3000 రూపీస్ అయితే వస్తుంది 1 మంత్కి. అంటే మనకి 1 మంత్ సేవింగ్స్ ఎంత అంటే మనకి 1 మంత్కి 4 వీక్స్ కాబట్టి ఆ విధంగా సేవింగ్స్ చేసాము అంటే 3000 రూపీస్ అయితే వస్తుంది కదా. ఇక ఇదే టిప్ మనం 1 ఇయర్ పాటు ఫాలో అయ్యాము అంటే ఖచ్చితంగా 3000 రూపీస్ ఇంటూ 12 మంత్స్ అంటే 36,000 రూపీస్ వరకు అయితే మనం సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చండి. అంటే ఓన్లీ వారానికి 5 రోజులు మాత్రమే సేవింగ్స్ అనేది అయితే చేస్తాము. అంటే నెలకి 30 రోజులు ఉంటే కానీ 20 రోజులు మాత్రమే సేవింగ్స్ అనేది అయితే చేస్తాం కదా. ఇక ఈ విధంగా మనం 3000 ఇంటూ 12 మంత్స్ అనమాట. ఇక ఆ విధంగా చేసామంటే 36,000 రూపీస్ వరకు అయితే మనం ఈజీగా సంవత్సరానికి అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చు. ఇంకా ఓన్లీ 50 రూపీస్తో సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేసి సంవత్సరానికి 36,000 రూపాయల వరకు ఎలా సేవింగ్స్ చేసుకోవాలన్నది అయితే చూసారు కదా. ఇక ఈ వీడియో అయితే మీకు హెల్ప్ అవుతుందనేసి అనుకుంటున్నాను. అదేవిధంగా ఈ 3 టిప్స్లో కూడా మీరు ఏది ఫాలో అవ్వాలనుకుంటున్నారో అన్నది కూడా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక ఈరోజు money saving tips అయితే మీకు హెల్ప్ అవుతాయి అనేసి అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.